సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాల 80వ వార్షికోత్సవం కళాశాల ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ, విద్యార్థులు స్వీయ క్రమశిక్షణతో జీవితాన్ని చక్కదిద్దుకోవాలని, చదువు పట్ల ఆసక్తిని పెంపొందించుకొని నైపుణ్యాన్ని సాధించి చట్టాలను గౌరవించాలని, వ్యసనాలకు బానిస కాకుండా చదువు అనే ఆయుధాన్ని ఉపయోగించి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ కేఏ రామరాజు అధ్యక్షత వహించగా, సిఆర్ఆర్ విద్యా సంస్థల secretary doctor MBSV Prasad, correspondent doctor KS Vishnumohan, vice principal Visweswararao తదితరులు పాల్గొని విద్యార్థులకు స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని అందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ఇంగ్లీష్ లెక్చరర్ జి లక్ష్మీ సరస్వతి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో doctor VV Balakrishnarao, vice president managing committee, Shri AV Subrahmanyam, vice president managing committee, Shri Kodali Venkata Subbarao, joint secretary managing committee, Vallabhaneni Krishna, joint secretary managing committee, Shri Chitturi Janakiramaiah, treasurer managing committee, Kanala Srinivasarao, correspondent PG courses sir CR Reddy కళాశాల, K Sivaramakrishna Prasad, correspondent intermediate courses sir CR Reddy కళాశాల, K Visweswararao, vice principal M Ratnakar, vice principal doctor VRS Babu Yelamarthi, incharge director PG courses sir CR Reddy కళాశాల Shri N Srinivasarao, incharge principal intermediate courses sir CR Reddy కళాశాల, విశ్రాంత అధ్యాపకులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంకేదైనా వరద బాధితులైనా ఒక వ్యక్తి విజన్ వల్ల అల్లూరి బాపినీడు గారు కావచ్చు, ఆయన ముందు రాజు గారు కావచ్చు, ఇలా చాలామంది వాళ్ళ సొంతానికే కాకుండా సమాజానికి ఏమి ఇస్తామని ఆలోచించి ఈ గొప్ప ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కట్టడం వల్ల మన అందరికీ ఎంత బెనిఫిట్ అయింది. ఇవాళ నేను కూర్చొని మాట్లాడగలుగుతున్నాను, మీ అందరు చదవగలుగుతున్నారు. సో మా IT college, IIT ఖరగ్పూర్లో మా ప్రొఫెసర్ ఒకటే చెప్పేవారు, మీ అందరికీ మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎక్కడైనా పని చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఇచ్చినా మీరు సాల్వ్ చేస్తారు, మీరు యుఎస్కి వెళ్ళి పని చేయొచ్చు, జర్మనీకి వెళ్ళి పని చేయొచ్చు, బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ మీద చాలా ఖర్చు అవుతుంది ఒక ఐఐటిని నడపాలన్నా. ఒక్కొక్క స్టూడెంట్ మీద ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక 50 లక్షలు ఖర్చు అవుతుంది వాళ్ళని చదివించడానికి. మనం నేర్చుకున్న చదువు, మనం సమాజం నుంచి పొందిన విలువలు కానీ విద్య కానీ మనం తిరిగి ఇస్తే మన ప్రాంతం బాగుపడుతుంది, మన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుపడుతుంది, మనకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. ఇప్పుడు కూడా 114 సంవత్సరాల తర్వాత కూడా అల్లూరు బాపినీడు గారిని గుర్తుపెట్టుకొని మాట్లాడుతున్నామంటే అది పర్మనెన్స్. ఏదో అమృతం తాగితే 1000 సంవత్సరాలు బతకడం కాదు, మంచి పని చేస్తే అమృతం తాగినట్లే.
సో అది గుర్తుపెట్టుకొని సమాజానికి మనం ఎలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప పనులు చేయక్కర్లేదు. మనం బయటికి వెళ్తుంటాము, బైక్
కష్టపడి మంచి క్యారెక్టరు, క్రియేటివిటీ, టాలెంటు ఈ కాలేజీలో డెవలప్ చేసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మా కాలేజీ యాజమాన్యం మిమ్మల్ని ఆశిస్తుంది. ప్రతి ఒక్క స్టూడెంట్కి మీకు కావాల్సిన సౌకర్యాలు మేము కల్పించడానికి సిద్ధం. కానీ మీరు ఉపయోగించుకుని జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి. ఎందుకంటే విద్య అనేది చాలా ముఖ్యం. మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు కానీ ఇవి కానీ ఏమీ చాలవు. మీరు విద్యలో కనుక రాణిస్తే, మీకు క్యారెక్టర్ డెవలప్ చేసుకుని మోరల్స్తో ఉంటే, మీ మనసులో క్రియేటివిటీ అండ్ టాలెంట్ డెవలప్ చేసుకుంటే జీవితంలో ఏ స్థానానికైనా ఎంత ఎత్తుకైనా ఎదగలుగుతారు.
Dr. MBSC Prasad Garu, along with his father, is an alumnus of this very college. Whenever Dr. Prasad speaks of his in connection to the institution, there is an unmistakable sense of pride and belonging that radiates from him. His deep-rooted emotional attachment to the college, where he and his father both received their education, is a testament to the lasting impact this institution has had on generations of students. His leadership has ensured that the college stays on the path of excellence by upholding the core values laid down by our founder. Over the past 80 years, we have witnessed a tremendous progress and transformation. The growth of our institution is not just measured by the infrastructure and the number of students, but the impact it has had on the lives of countless individuals and communities. We have expanded our reach and diversified our offerings to meet the changing educational needs.